ఒక సర్పంచ్లుగా కానీ, ఒక ఎంపీటీసీలుగా కానీ, ఒక జడ్పీటీసీలుగా కానీ, ఒక మున్సిపల్ చైర్మన్స్ గా కానీ, ఒక జడ్పీ చైర్మన్లుగా కానీ ఇలా బీసీ సోదరులు ఉన్నారని అంటే ఆ రకంగా తెలుగుదేశం పార్టీ ఆ యొక్క బీసీలకు ఇచ్చినటువంటి రిజర్వేషన్ ద్వారా అది సాధ్యమైనటువంటి పరిస్థితి. మీ అందరికీ తెలుసు, ఆ రోజు ఎన్టీ రామారావు గారు అంటే 83లో ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత తీసుకొచ్చినటువంటి ఈ బీసీల 34% రిజర్వేషన్. ఆ ఎన్టీ రామారావు గారి తర్వాత వచ్చిన ముఖ్యమంత్రులు అంటే ఎన్టీఆర్ గారు, మరి చెన్నారెడ్డి, జనార్దన్ రెడ్డి, విజయభాస్కర్ రెడ్డి, మళ్ళీ ఎన్టీ రామారావు గారు, మళ్ళీ చంద్రబాబు నాయుడు, మళ్ళీ రాజశేఖర్ రెడ్డి, మళ్ళీ రోసయ్య, కిరణ్ కుమార్ రెడ్డి, మళ్ళీ చంద్రబాబు నాయుడు. అంటే ఇంతమంది ముఖ్యమంత్రులు మారినా ఆ 34% బీసీల రిజర్వేషన్ మారాల. అట్లానే ఆ రిజర్వేషన్ మీకు కాపాడుకుంటూ వచ్చారు ఇంతమంది ముఖ్యమంత్రులు. అటువంటి 34% స్థానిక సంస్థల బీసీ రిజర్వేషన్ 24% ఈ రోజు తగ్గింది అని అంటే ఒక్క ఛాన్స్ అని ఇచ్చినటువంటి 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి వల్ల నష్టం జరిగింది. మొన్న జరిగినటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో 10% రిజర్వేషన్ తగ్గడం వల్ల 16,000 పోస్టులు బీసీలు మన స్థానిక సంస్థలు నష్టపోయినటువంటి పరిస్థితి. అంటే ఏ ముఖ్యమంత్రి బీసీలకు చేయనటువంటి ద్రోహం ఒక్క జగన్మోహన్ రెడ్డి చేశాడు. ఆఖరికి వాళ్ళ నాన్న చేయనటువంటి ద్రోహం కూడా జగన్మోహన్ రెడ్డి చేశాడు అని అంటే బీసీల పట్ల ఈయనకున్నటువంటి వ్యతిరేకత. అంటే బీసీలు అంటే తెలుగుదేశం పార్టీకి వెన్నుముకగా ఉంటారు అనేటువంటి ఒక ఆలోచనతో ఒక కక్షపూరితంగా మరి ఆ రోజు ఆ బీసీని అనగదొక్కేటువంటి ప్రయత్నం చేయడం చాలా చాలా దుర్మార్గం అనే విషయాన్ని సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఖచ్చితంగా రేపు రాబోయేటువంటి రోజుల్లో కూడా ఆ బీసీ అభివృద్ధికి, బీసీల సంక్షేమానికి, అందులో కూడా పర్టికులర్ గా బీసీలు అని అంటే మరి ఎవరైతే మన ప్రాంతంలో అత్యధికంగా ఉన్నటువంటి గౌడ శెట్టిబలిజ సోదరులు, ఈరోజు నేను కూడా గర్వంగా నేను పాలకొల్లులో కూడా చాలా మీటింగుల్లో నేను చెప్తూ ఉంటా. ఆ రోజు 2014లో నేను మొదటిసారి ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు ఆ రోజు కూడా దురదృష్టవశాత్తు మాకు త్రిముఖ పోటీ. అంటే ఏదైతే ఒక పక్కన తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నేను, ఇంకొక పక్కన వైఎస్ఆర్సీపీ పార్టీ అభ్యర్థిగా ఇంకొక వ్యక్తి, మరి తెలుగుదేశం పార్టీ టికెట్ రాకపోవడం తోట మాకు అప్పటిదాకా పనిచేసిన ఇన్ఛార్జ్ మరి ఆయన కూడా మంచి పేరుంది డాక్టర్ గారు, ఆయన ఇండిపెండెంట్. ఆ త్రిముఖ పోటీలో కూడా బాబ్జీ గారికి ఇండిపెండెంట్ పోటీ చేస్తే 38,000 ఓట్లు వచ్చాయి ఆయనకి. అటువంటి సమయంలో కూడా నేను ఎమ్మెల్యేగా గెలవగలిగానంటే ఆ రోజు నా నియోజకవర్గంలో ఉన్నటువంటి బీసీ ఎస్సీ సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళే నన్ను గెలిపించినటువంటి పరిస్థితి.
అదేవిధంగా 2019లో మళ్ళీ నేను ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు ఆ రోజు కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ, తెలుగుదేశం పార్టీ, ఇంకొక పక్కన జనసేన పార్టీ. ఆ రోజు ఉన్నటువంటి మా సామాజిక వర్గం ఓట్లు కూడా మరి ఆ రోజు జనసేన పార్టీకి మా నియోజకవర్గంలో 33,000 ఓట్లు పడినటువంటి స్థితిలో కూడా ఆ రోజు కూడా 18,000 ఓట్ల మెజార్టీతో పాలకొల్లులో గెలిచారంటే అది బీసీలు, ఎస్సీలు నన్ను గెలిపించినటువంటి పరిస్థితి. మరి మొన్న కూడా 70,000 మెజార్టీతో కానీ, అంటే ఇట్లా ఎప్పుడు కూడా మా గెలుపులో కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మరి యొక్క ఆశీస్సులతో ఇవాళ మంత్రిగా కానీ ఇవాళ మైక్ పట్టుకుని మాట్లాడుతూ ఉన్నామనంటే ఇది ఈ పదవి ఆ బీసీలు ఇచ్చినటువంటి పదవి. అందుచేత ఎప్పుడు కూడా నేను కూడా మీ రుణం తీర్చుకునేటువంటి విధంగా, అందులో కూడా నా నియోజకవర్గంలో కూడా బలమైనటువంటి సమాజ వర్గం ఎప్పుడు కూడా గౌడ శెట్టిబలిజ వర్గీయులు నా నియోజకవర్గంలో కూడా ఉంటారు. మరి ఈ రకంగా ఇంత గెలుపు నా నియోజకవర్గంలో మీరు ఇంత బలంగా నా గెలుపు ఉందంటే బలంగా మీరు అందరూ కూడా నాకు పనిచేయడమే. అందుకే ఎప్పుడు రుణం తీర్చుకునేటువంటి విధంగా మొన్న కూడా మీ ఎవరైతే మన శెట్టిబలిజ కార్పొరేషన్ చైర్మన్ పెద్దలు కూడా వచ్చారు. ఏదైతే మన పాలకొల్లులో మరి ఏదైతే గౌడ శెట్టిబలిజ భవనం కూడా మన సబిత గారు మంత్రి గారి యొక్క సహకారంతో, అన్న నాకు 4 కోట్లే బడ్జెట్ ఉంది, నువ్వు 3 కోట్లు అడిగితే ఎలాగన్నారు. అయినా సరే ఆమె సహకారంతో మళ్ళీ చంద్రబాబు నాయుడు గారితో రాయించుకొని మొన్నే 3 కోట్ల రూపాయలు, అంటే మాకు పాలకొల్లులో గౌడ శెట్టిబలిజ భవనం గతంలో నేను 14, 19 ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు 1,50,00,000 ఇచ్చాం. మళ్ళీ 19, 24, 5 సంవత్సరాలు చిల్లి అవయవల ఒక కరబస్తా సిమెంట్ పెట్ల. కాకపోతే రాజకీయంగా చెప్పడం కోసం బీసీలని అక్కడ ఇన్ఛార్జిగా చూపించారు తప్ప ఒక్క రూపాయి మేలు చేయరు. మళ్ళీ ఈవేళ మన అధికారంలోకి వచ్చాక దానికి 3 కోట్ల రూపాయల నిధులు మంజూరు చేసి టెండర్లు పిలిచి మొన్ననే పనులు కూడా మొదలు పెట్టించాం. ఖచ్చితంగా అన్న మాట ప్రకారం అది 5 కోట్లైనా, 8 కోట్లైనా, 10 కోట్లైనా సరే ఆ పాలకొల్లు గౌడ శెట్టి బలిజ భవనాన్ని పూర్తి చేసి ఆ యువగళం పాదయాత్ర నారా లోకేష్ బాబు గారు కూడా చెప్పారు, నేనే దాన్ని రిబ్బన్ కట్ చేస్తామని, ఖచ్చితంగా ఆయన తీసుకొచ్చి ప్రారంభిస్తామని. అంటే అట్లా బీసీలన్నా అందులో బీసీలో శెట్టి బలిజ గౌడ సామాజిక వర్గాలన్నా కూడా ఈ తెలుగుదేశం పార్టీకి, అదేవిధంగా ఈ జనసేన, బీజేపీ మా కూటమికి ఎప్పుడు కూడా చిత్తశుద్ధి మీ మీద ఎప్పుడు కూడా ఉంటుంది. ఖచ్చితంగా భవిష్యత్తులో కూడా మీ అందరి రుణం తీర్చుకునేటువంటి విధంగా ఈ యొక్క తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి పనిచేస్తుందని చెప్పి మీ ద్వారా అందరికి కూడా తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఇంత చక్కని కార్యక్రమం, ఎందుకంటే ఈవేళ మరి బీసీ సామాజిక వర్గ పెద్దలందరూ కూడా కలిసి మరి చదువుకున్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో మరి వాళ్ళకి ఈవేళ ప్రోత్సాహంగా స్కాలర్షిప్స్ ఇవ్వడం నిజంగా ఇది చాలా చాలా అభినందనీయమైన విషయం. ఎందుకంటే ఈవేళ అందులోనూ కూడా చేతి వృత్తులకి, కుల వృత్తులకి పరిమితం అయిపోయినటువంటి సామాజిక వర్గాలు భవిష్యత్తులో మరింత ఉన్నత ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలు పెరగాలనంటే దానికి ఒకటే మార్గం విద్య.
ఈవేళ పాలు పోసేటువంటి వ్యక్తి ఇంటిలోంచి మరి ఒక సాఫ్ట్వేర్ అమ్మాయి ఉద్యోగం సాధించాలన్నా, ఒక గుమస్తా కొడుకు కలెక్టర్ కావాలన్నా అది ఒక్క విద్య వల్ల మాత్రమే సాధ్యమవుతుంది. అటువంటి విద్యను ప్రోత్సహించాలనేటువంటి మంచి ఆలోచనతో మరి ఈరోజు మరి మన బీసీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి మంత్రివర్యులు దగ్గర నుంచి క్రింది స్థాయి కార్పొరేషన్ వరకు కూడా ప్రతి ఒక్కరూ కూడా కృషి చేసి, నాకు తెలుసు ఇది ఫస్ట్ టైం ఈ యొక్క రాష్ట్రంలో ఫస్ట్ టైం ఈ రకంగా సిఎస్ఆర్ కానీ సొంతంగా జేబులో డబ్బులే తీసి ఈవేళ ఒక్కొక్కరికి 15,000 రూపాయలు ఇదంతా చాలా ప్రోత్సాహం. ఖచ్చితంగా భవిష్యత్తులో మీరంతా కూడా ఉన్నతమైనటువంటి స్థాయికి స్థానానికి చేరుకోవాలని ఈ యొక్క ప్రోత్సాహం అందుకున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా నా ఆశీస్సులు కూడా అందజేస్తూ ఈ అవకాశం ఇచ్చింది పెద్దలు.
సత్యబాబు గారు ఆధ్వర్యంలో గౌడ శెట్టి బలిజ నాయకులందరి తరపున అభివృద్ధి వార్షికాలు ఘన సన్మానం చేయవలసిందిగా కోరుతున్నాను రామానాయుడు గారికి. రామానాయుడు గారు 3 కోట్లు ఇచ్చిన సౌదమ్మ గారికి సన్మానం ముందుగానే చేసుకున్నాం.
వెనకాల స్క్రీన్ దెబ్బ కొట్టేసింది. అదే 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 అవుట్ ఆఫ్ బాక్సింగ్.
నిమ్మల రామానాయుడు గారికి ఘన సన్మానం.
సత్యబాబు గారు, సత్యబాబు గారు ఇలాగా. సత్యబాబు, సత్యబాబు గారు
Thank you. ఇప్పుడు మంత్రివర్యులు చేతుల మీదుగా కొన్ని చెక్కులు ఇస్తాం. సవితమ్మ గారు మరి కర్నూలు వెళ్ళాలి కాబట్టి వారికి సెలవు. తోకల హస్ని ఈడిగ కులస్తులు ఈ చిత్తూరు నుంచి కూడా వచ్చారు, వారికి 5,000, 5,000. అలాగే యాత కులస్తులు మంగళ చంద్రశేఖర్, వీళ్ళంతా విశాఖపట్నం నుంచి వచ్చారు. వారందరినీ వచ్చి చెక్కులు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
తీసుకోండి, అలాగా తీసుకోండి, అలాగా. సత్యబాబు గారు, సత్యబాబు గారు, సత్యబాబు గారు,
తోకల హాసిని 5,000.
సత్యబాబు గారు, సత్యబాబు గారు, సత్యబాబు గారు.
స్వాతి వచ్చిందా? స్వాతి, ఐడి యామిని, యామిని.
సత్యబాబు గారు.
యామిని 3500. యామిని. పుల్లూరి జయ వెంకట శ్రీ చందన. సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి గోద్రేజ్ కంపెనీ మంత్రివారి చేతుల మీదుగా అందిస్తున్నారు. దంగే.